ఈ యాదగిరి నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలలో నేను కూడా ఒక నీటి బొట్టునై, అంటే ఒక మహాసముద్రంలో నీటి బొట్టుకు ఒక నీటి మీద విలువ ఉండదు. అయినప్పటికీ కూడా నేను కూడా ఒక నీటి బొట్టునై ఆ భగవంతుడి గురించి నాలుగు మాటలు చెప్పుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకి, దేవాలయ సిబ్బందికి కృతజ్ఞతలు ఆవిష్కరిస్తూ, నాకేమీ తెలియకపోయినా ఇంత శ్రద్ధగా కూర్చొని విన్నటువంటి సభకంతా కూడా కృతజ్ఞతలు ఆవిష్కరిస్తూ, ఆ Lakshmi Narasimha Swamy యొక్క కృప మన అందరి మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఈ యాదాద్రి ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందాలని మన ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అయితే దీన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నారో ఆ రకంగా అభివృద్ధి అయ్యి మనల్ని అనుగ్రహించాలని ఆ యొక్క Lakshmi Narasimha Swamy యొక్క పాదాలను పట్టుకొని వేడుకుంటూ స్వస్తి.
ఇప్పటిదాకా మీ ముందు జొన్నలగడ్డ జ్యోతి గారు Narasimha ఆవిర్భావ ఘట్టం, ఆవిర్భావానికి కావలసినటువంటి కారణాలను, ప్రహ్లాద జననాన్ని చాలా చక్కనైనటువంటి వాగ్పాటితో చక్కగా మీ అందరికీ కూడా అర్థమయ్యే భాషలో చక్కగా ఉపన్యసించారు. వారికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని, ఇలాంటి వాచా కైంకర్యాన్ని చేసేటువంటి సౌభాగ్యాన్ని కలిగించాలని ఆకాంక్షిస్తూ వారిని మా దేవస్థాన సూపరింటెండెంట్ గారు దేవస్థాన ప్రసాదంతో సత్కరిస్తారు. దాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాను. తదుపరి కార్యక్రమం శ్రీమతి ఆర్.
భగవంతుడికి నివేదన పెడుతూ ఉంటాము. నివేదన పెడితే అది భగవంతుడు తిన్నట్టు కాదు. భగవంతుడు ఏంటి, ఒక దృష్టిపాతం చేస్తాడు. అలా దృష్టిపాతం చేసినంత మాత్రాన మనం నివేదించినటువంటి పదార్థాలకి ఏమైనా దోషం ఉంటే ఆ దోషం తొలగింపబడుతుంది. కానీ సాక్షాత్తు భగవంతుడే ఎప్పుడు వచ్చి మనం ఇస్తున్నటువంటి ఆహారాన్ని తీసుకుంటాడు? మనం ఎప్పుడైతే స్వాహాకారంతో పిలుస్తూ మంత్రయుక్తంగా భగవంతుడికి హవిస్సుని ఇస్తూ ఉంటామో అప్పుడు భగవంతుడు వచ్చి స్వీకరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ హిరణ్యకశిపుడు ఏం చేసేవాడు? అసలు భగవంతుడు అన్నవాడు ఉండడానికి వీల్లేదు, నేనే భగవంతుడిని అని చెప్పుకుంటూ ఉంటాడు. కాబట్టి యజ్ఞ యాగాది క్రతువులు లేవు. యజ్ఞ యాగాది క్రతువులు చేస్తేనే కదా మనం స్వాహాకారంతో భగవంతుడికి హవిస్సునిచ్చేది. అందుకే మనకి పెద్దలు ఏం చెప్తారు, ఒక యజ్ఞశాల కానీ ఒక యాగశాల కానీ కనిపించినంత మాత్రాన మనము వాటి వాటి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. చాలా ప్రదక్షిణ చేయాలి. ఎలా ప్రదక్షిణ చేయాలి? పక్క వాళ్ళతో మాట్లాడుతూ గబగబా పరిగెత్తినట్టు నడవటం కాదు. ఒక దేవాలయంలో ప్రదక్షిణ చేసినా, ఒక యజ్ఞశాల చుట్టూ, ఒక యాగశాల చుట్టూ ప్రదక్షిణ చేసినా అడుగులో అడుగులు వేస్తూ చేతులు రెండూ కూడా జోడించి, మనం ఎప్పుడు చేతులు రెండు జోడిస్తాము? మన ఎదుట ఉన్నటువంటి వాడు గొప్పవాడు, మనం చాలా చిన్నవారు అన్నటువంటి విషయం మన మనసులో ఉన్నంత మాత్రానే మనం ఎదుటివారికి నమస్కరించగలుగుతాము. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఏం చెయ్యాలో అర్థం కాక వారందరూ కూడా ఏం చేశారు? మరి స్థుతికర్త అయినటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. ఆ హిరణ్యకశిపుడి యొక్క ఆగడానికి అవసరం లేకుండా పోయింది, మరి ఎలా మమ్మల్ని రక్షించటం, మేమందరం ఎలా రక్షింపబడతాము, వారి ఆగడానికి అంతు లేకుండా పోయింది అంటే అప్పుడు విష్ణుమూర్తి చెబుతాడు, అశరీరవాణిగా ఉండి వారికి వినిపిస్తుంది, ఆ హిరణ్యకశిపుని యొక్క కడుపున ప్రహ్లాదుడు అనేటటువంటి పరమ విష్ణు భక్తుడు పుడతాడు, అలా పుట్టినటువంటి వాడే ఆయన్ని సంహరిస్తాడు అని చెప్పగానే దేవతలందరూ కూడా ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి భగవంతుడికి కూడా అలాంటి పరిస్థితులు అనుకూలించినంత మాత్రాన భగవంతుడు కూడా తన యొక్క అవతారాన్ని పొందుతాడు. మరి ఈ హిరణ్యకశిపుడు తపస్సు చేసుకోవటానికని తపస్సు చేసుకో ఉంటూ ఉంటే ఈ హిరణ్యకశిపుని యొక్క భార్య అయినటువంటి లీలావతి అప్పటికే గర్భవతి. అప్పటికే గర్భవతి కాబట్టి దేవేంద్రుడు ఏం చేశాడు? అమ్మో, హిరణ్యకశిపుడే ఇంత బాధ పెడుతున్నాడు, ఈయన కడుపున పుడుతున్నటువంటి కుమారుడు రేపు మమ్మల్ని ఇంకెంత బాధ పెడతాడో, ఎందుకు? ఆత్మ వై పుత్రనామాసి, తండ్రి యొక్క గుణాలు తప్పకుండా కుమారుడిలో ఉంటాయి. మరి తండ్రి ఇలా ఉన్నాడు, మన గొప్పవారైనటువంటి వారిని, దేవతలందరినీ, వేదం చదువుకున్నటువంటి వారిని ఇంతలా హింసిస్తున్నాడు, మరి పుట్టేటటువంటి కుమారుడు ఇంకెలా పుడతాడో అన్నటువంటి భయంతో ఏం చేశారు? దేవేంద్రుడు లీలావతిని తీసుకొని బంధించి తన యొక్క గృహంలో పెట్టడానికి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తూ ఉండగా నారద మహర్షి ఎదురయ్యారు. నారద మహర్షి ఎదురయ్యి, అయ్యో ఎందుకయ్యా దేవేంద్ర ఈమెను ఇలా తీసుకెళ్తున్నావు, నిండు గర్భవతి కదా, ఈమెను ఎందుకు? భగవంతుడి యందు ద్వేషంతో ఉంటారు, కానీ చివరికి విష్ణు సాయుధ్యాన్ని మీరు పొంది తీరుతారు అని చెప్పారు. ఎందుకో వాళ్ళు బాధపడ్డారు, అయ్యో నేను మేము విష్ణుమూర్తిని ధ్యానించకుండా ఉండలేమని వారు బాధపడ్డారు. మరి ప్రేమతో చేసినప్పటికీ కూడా భగవంతుడి పూజ భగవంతుడి పూజే. మరి కంసుడు ఉన్నాడు. కంసుడు ఏం చేశాడు? ద్వేషంతో నిరంతరం.
నిరంతరము కృష్ణుణ్ణి సంహరించాలన్నటువంటి ధ్యాసతో ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం చేశాడు? నిరంతరం కూడా కృష్ణుణ్ణే పట్టుకుని ఉన్నాడు కోపంతో. కోపంతో పట్టుకున్నప్పటికీ కూడా కంసుణ్ణి అనుగ్రహించాడా లేదా చివరికి? అంటే మనం ఏ రకంగా పట్టుకున్నప్పటికీ కూడా భగవంతుడు మనల్ని అనుగ్రహించి తీరుతాడు. మనం చేయాల్సిందేంటి? ఆయన పాదాలను పట్టుకోవడానికి కావలసినటువంటి పరిస్థితిని మనకై మనం కల్పించుకోవాలి. మరి జయ విజయులు దత్తప్రవరనాథులు ఇలా శాపాన్ని అనుగ్రహించగానే వారు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడుగా రాక్షసులుగా భూమిపైన అవతరించారు. నిజానికి హిరణ్యకశిపుడు చిన్నవాడు, హిరణ్యాక్షుడు పెద్దవాడు. అతను భూమినంతా కూడా ఒక చాపలాగా చుట్టి సముద్రంలో దాచిపెట్టేసరికి విష్ణుమూర్తి ఆదివరాహ అవతారం ఎత్తి ఆ యొక్క హిరణ్య హిరణ్యాక్షుణ్ణి చంపేశాడు. మరి హిరణ్యకశిపుడికి ఏంటి? ఎప్పుడు కూడా చూడండి, రాక్షసులు ఏం కోరుకుంటారు? వారు ఎప్పుడు ఏ రాక్షసుణ్ణి చూసినా తపస్సు చేసినప్పటికీ మాకు మోక్షం కావాలి అని ఏ రాక్షసుడు కోరుకున్నట్టుగా మనకి పురాణాల్లో ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా రాక్షసులైనటువంటి వారందరూ కూడా కోరుకునేదేంటి? ఎప్పుడూ కోరుకునేది నాకు మృత్యువు లేకుండా ఉండాలనే కోరుకుంటారు. కానీ బ్రహ్మగారు ఏం చేస్తారు? నువ్వు మృత్యువు లేకుండా అన్నటువంటి మాట వినడానికి ఏం లేదు, ఎందుకంటే పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా చనిపోవలసిందే. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు వరాలు కోరుకోండి అని బ్రహ్మగారు చెబుతూ ఉంటారు. మరి హిరణ్యాక్షుడు ఎక్కడ లేని భూమి బలంతో ఆయన భూమి అంతా చాపలాగా చుట్టేసి సముద్రంలో దాటేస్తే మరి శ్రీపతి అయినటువంటి విష్ణుమూర్తికి ఖేదం కలుగుతుంది కదా. ఆయన ఏం చేశాడు? సముద్రంలోకి వెళ్ళి ఆ హిరణ్యాక్షుడిని సంహరించాడు. ఆ కోపంతో హిరణ్యకశిపుడు ఎంతో ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. అలాంటి ఇలాంటి తపస్సు కాదు. భగవంతుడి గురించి ఆయన తపస్సు చేసేటప్పుడు ఏదో నేను మోక్షాన్ని పొందాలని కోరుకోలేదు. మరి అలాగే ఈ తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుడు చనిపోయినప్పుడు, అన్నగారైనటువంటి హిరణ్యాక్షుడు చనిపోయినప్పుడు తల్లిని మరదల్ని ఎలా ఓదార్చాడంటే, మీరేమీ బాధపడకండి, పుట్టినటువంటి ప్రతివాడు కూడా చనిపోవలసిందే. పైగా మా అన్నగారు వీరమరణాన్ని పొందారు, విష్ణుమూర్తితో యుద్ధం చేస్తూ వీరమరణాన్ని పొందారు. కాబట్టి మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు, వచ్చిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవలసిందే అంటూ ఆయన ఎంతో హితబోధ చేసి తల్లిని మరదల్ని ఊరుకోబెట్టాడు. కానీ ఎప్పుడైతే తన వరకు వచ్చిందో, తన వరకు వచ్చి రాగానే వెంటనే ఏం చేశాడు? ఆయన ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. ఘోరమైనటువంటి తపస్సు చేసి ఎలాంటి వరాన్ని కోరుకున్నాడు? బ్రహ్మగారు ప్రత్యక్షం కాగానే నాకు ఎలాంటి వారి వల్ల మరణం ఉండకూడదంటే నాకు పంచభూతాల్లో దేని వల్ల కూడా మరణం ఉండకూడదు. నేను సంహరింపబడాలంటే సంహరించేటటువంటి వాడు మనిషి అయ్యకూడదు, అయ్యి ఉండకూడదు, మృగము అయి ఉండకూడదు, ఇంట్లో చనిపోకూడదు, బయట చనిపోకూడదు, అలాగే ఉదయము కాదు సాయంకాలము కాదు. ఇన్నితో కూడి ఆయన వరాన్ని అనుగ్రహ అడగగానే బ్రహ్మగారు మరి ఆయన సృష్టికర్త కాబట్టి ఎంతో భక్తిగా మరి తపస్సు చేయటం అంటే సామాన్యం ఏంటండి, రాక్షసుడైనా కానీ అంతగా ఘోరమైనటువంటి తపస్సు చేస్తే ఆయన సహస్రారం నుంచి వస్తున్నటువంటి తపోధూమానికి బ్రహ్మగారికి కూడా ఆ తపోధూపం తగిలింది. మాయ కమ్మి భగవంతుడు లోక కళ్యాణార్థం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. మరి ఆ జయ విజయులకి కూడా ఆనాడు సనక సనందనాలు అంటే వాళ్ళు జ్ఞానంలో చాలా శ్రేష్ఠులు. వారికి వారికి నేను మీరు అన్నటువంటి భేదం ఉండదు, మొత్తం కూడా బ్రహ్మమయంగా వాళ్ళు చూడగలుగుతారు. కాబట్టి వారిద్దరూ కూడా దిగంబరులుగా విష్ణు సభకి వచ్చారు. విష్ణు సభకి వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి జయ విజయులు వారిని లోనికి ఆహ్వానించలేదు. లోనికి ఆహ్వానించకుండా వారిని కొంచెం ఈసడించినట్లు మాట్లాడారు. ఈసడించినట్లు మాట్లాడేసరికి వెంటనే జయ విజయులకి కొంచెం కోపం కలిగింది. కోపం కలిగి వారు శాపవాక్కుని విడిచిపెట్టారు. మీరు నన్ను భగవత్ దర్శనానికి వెళ్ళొద్దని చెప్పారు, మీరు నిరంతరం ఆ విష్ణుమూర్తినే ధ్యానం చేస్తూ ఉంటారు. ఇళ్ళల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే, అంటే కష్టాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే ఏవైనా భయాలు ఉంటే మన మనసులో కనుక ఏ విషయం పైనైనా భయం ఉంటే కనుక ఆ భయాన్ని పోగొట్టగలిగినటువంటి శక్తి ఆ Narasimha స్వామికి ఉంది. కాబట్టి మనందరం కూడా శ్రద్ధాళులమై మనం చక్కగా ఈ యొక్క Narasimhuడి యొక్క అవతారాన్ని అందున ఒక్కొక్క విషయాన్ని మనం తెలుసుకునేటప్పుడు మనం ఇంట్లో ఏదో ఈ కథ చదువుకున్నామనుకోండి, దానికి ఒక ఫలితం ఉంటుంది. పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి ఈ యాదాద్రిలో ఆ Lakshmi నృసింహస్వామి సాక్షిగా కనుక మనం ఈ యొక్క ఉపాఖ్యానాన్ని వింటే నిజానికి మనము భగవంతుడి గురించి వినటం కూడా తపస్సు లాంటిదే. ఇప్పటి వరకు ఒక గంట సేపు పైన మనము ఆ భగవంతుడి గురించి, రూపాల గురించి తెలుసుకున్నాము. ఆయన ఆవిర్భావం గురించి తెలుసుకుంటే శృణ్వంతపః, మనం భగవంతుడి గురించి వినటం కూడా ఒక తపస్సు లాంటిదే. కాబట్టి మనం ఈ యొక్క ప్రహ్లాదోపాఖ్యానాన్ని విన్నంత మాత్రాన మనకి ఎంతో చక్కటి వస్తున్నటువంటి ఒకానొక సమయంలో పాదాలను పట్టుకున్నంత మాత్రాన మన మనసు కూడా ధర్మం వైపు అడుగులు వేసింది. మన మనసు కూడా భగవంతుణ్ణి పూజించాలన్నటువంటి ఆలోచనతో మన మనసు ఆ అందుకే మనకి శంకర భగవత్పాదులు వారు ఏం చెప్పారు? నీ మనసు భగవంతుడి వైపు వెళ్ళాలన్నా అది నీ చేతిలో లేదు, ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉండాల్సిందే. యతో జనితశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రావిచ్ఛిన్నే శ్రవణ మదనావ్యాహుతి విధిః ప్రణామ సంవేశ సుఖమప్రియ వాత్మార్పణ దృశ సపర్యా పర్యాయస్థవ భవతు యన్మే విలసితం. అంటే నా మనసు నీ వైపుకు తిప్పాలన్నా కూడా నీ అనుగ్రహం ఉండాల్సిందే అంటూ శంకర భగవత్పాదులంతటి వారే ఆ అమ్మవారి యొక్క పాదాలను పట్టుకుని ఆయన వేడుకున్నారు. మరి మన సమయాన్ని వృధా చేసుకోవడం ఎందుకు? ఏదో కొత్త సినిమా రిలీజ్ అయిందిట, ఆ సినిమాకి వెళ్దామనిపిస్తుంది. లేకపోతే ఏదో షాపింగ్ కాంప్లెక్స్ పడిందిట, ఈ షాపింగ్ లో చక్కగా మనం కనుక షాపింగ్ చేస్తే రిబేట్ ఇస్తున్నారట, కాబట్టి మనం అలా షాపింగ్ చేసుకొద్దామని మన మనసు మనకి తోస్తుంది. అంటే ఏంటి, ఒక రకంగా రాక్షసుడు అనేటటువంటి వాడు ఎక్కడున్నాడు? మన మనసులోనే ఉన్నాడు. మన మనసులోనే ఉండి మనం ఏదైనా సత్కార్యాలు చెయ్యకుండా మనకి అడ్డుపడుతూ ఉంటాడు. నాంచిత విరాటు మణికుండల మండిత వర కిరీటు బాలు పూర్ణేందు రుచిచాలు రుచిచాలు భక్త పాలు అంటూ ఆ వసుదేవుడు ఎంతో ఆనందించాడు. అంటే ఒక్కొక్క మూర్తి ఒక్కొక్క రకంగా ఆవిర్భవించి భక్తులైనటువంటి వారిని అనుగ్రహిస్తూ ఉంటుంది, అలాగే దుష్టులైనటువంటి వారిని శిక్షిస్తూ ఉంటుంది. అంటే భగవంతుడి యొక్క అవతారం ఎందుకు వస్తుంది? దుష్టులైనటువంటి వారిని శిక్షించి శిష్టులైనటువంటి వారిని రక్షించడానికి ఆయన ఎప్పుడూ కూడా అవతరిస్తూనే ఉంటాడు. మిగతా యుగ యుగాలలో మీరు గమనించండి, త్రేతాయుగంలో అయ్యుండొచ్చు, కృతయుగంలో అయ్యుండొచ్చు, ద్వాపర యుగంలో అయ్యుండొచ్చు. మనకి రాక్షసుడు అనేసరికి వాళ్ళకి వివిధ రకాలైనటువంటి రూపాలు ఉంటాయి. వారి రూపాన్ని చూసినంత మాత్రాన మనకి అర్థమవుతుంది వీళ్ళు రాక్షసులు అని. అలాగే మనకి త్రేతాయుగంలో అలా మనకి రాక్షస రూపం మనకి గోచరమవుతుంది, వారి మన ప్రవృత్తి కూడా అలాగే ఉంటుంది. ఎందుకు? ఉదాహరణకి రావణాసురుడు చూడండి, సీతమ్మ తల్లిని అపహరించాడా లేదా? ఎంతో శివభక్తుడు అయినప్పటికీ కూడా పరస్త్రీ వ్యామోహంతో రావణాసురుడు నశించిపోయాడు. అలాగే మనకి ఎంతో మంది మహానుభావులు ఆవిర్భవించడానికి కారణం రాక్షస సంహారం చేయటం కోసమే. మరి కృష్ణ పరమాత్మ ఆవిర్భవించినప్పుడు కురుక్షేత్ర సంగ్రామం జరిగి దుష్ట సంహారం చేయాలని కౌరవులందరినీ కూడా ఆయన ఎదురుగా నుంచుని అర్జునుడి చేత యుద్ధం చేయించి దుష్ట సంహారం చేయించాడు. అంటే మిగతా యుగాలలో రాక్షసులు దుష్టులు అని మనకి విడిగా తెలిసేది.
శ్రీమతి జొన్నలగడ్డ జ్యోతి గారు విచ్చేశారు. వారి ఉపన్యాస కార్యక్రమం ఉంటుంది. వారిని త్వరగా వేదికపై విచ్చేసి వారి ఉపన్యాసాన్ని కావించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. ఈ దండ తీసుకో.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ముందుగా భక్త మహాశయులందరికీ కూడా యాదాద్రి నరసింహస్వామి చేసుకుంటున్నటువంటి బ్రహ్మోత్సవాలకి అందరికీ స్వాగతం పలుకుతూ, అలాగే ఆ భక్తులందరికీ కూడా ఆ నృసింహస్వామి యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ మరి ఆ యొక్క నృసింహస్వామి యొక్క కటాక్షాన్ని మనమందరం పొందాలని కోరుకుంటూ ఉన్నాము. నిజానికి మనకు ఒక ఆలోచన కలుగుతుంది, అసలు భగవంతుడేంటి ఎన్నో రూపాలలో కనిపిస్తాడు, మనకి ఎన్నో రకాలైనటువంటి రూపాలతో ఈ భగవంతుడు కనిపించటానికి కారణమేంటి అన్నటువంటి ఆలోచన కలుగుతుంది. తార అంటే ఆకాశంలో నక్షత్రంగా కనిపిస్తుంది, అవతార అంటే ఆ తారే కిందికి దిగి వచ్చి మనకి అవతార రూపంలో మనకి కనుక కనిపిస్తే దాన్ని అవతారము అంటాము. ఆ యొక్క భగవంతుడికి కూడా ఇది పరీక్షే. ముక్కోటి దేవతలు కూడా ఏం జరుగుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. హిరణ్యకశిపుడి యొక్క వేలు ఎక్కడ నిలబడుతుందా అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ హిరణ్యకశిపుడు అటు ఇటు వచ్చి అక్కడ ఒక స్తంభం ఉంటే, ఈ స్తంభంలో నీ శ్రీహరి ఉన్నాడా అంటే, ఎందుకు ఉండడు నాన్నగారు, ఎక్కడైనా కూడా శ్రీహరి ఉంటాడని చెప్పగానే హిరణ్యకశిపుడు పరుగు పరుగున వచ్చి ఆ స్తంభం మీద తన చేతితో రెండు మార్లు కొట్టగానే పెళ్ళు పెళ్ళు అంటూ పెద్ద శబ్దం వినిపించింది. ఆ శబ్దానికి భూల భాంతరాలే కాకుండా ధ్యానంలో బ్రహ్మలోకంలో సత్యలోకంలో ఉన్నటువంటి బ్రహ్మగారు కూడా అయ్యో ఏంటి మళ్ళీ ఏమన్నా ప్రళయం సంభవిస్తుందా ఏంటి, ఇంత శబ్దమవుతోందని బ్రహ్మగారు కూడా కనులు తెరిచి చూస్తూ ఉండగా ఒక మహా అద్భుతమైనటువంటి రూపము ఆ యొక్క స్తంభంలో నుంచి ఆవిర్భవించింది. అదే Narasimha రూపము. ఆ Narasimha రూపాన్ని చూడడానికి ముక్కోటి దేవతలందరూ కూడా అలా ఆకాశంలో నుంచని ఉన్నారు. ఆయన ఎలా ఉన్నాడంటే మెడ వరకు కూడా నర నరరూపంతో ఉండి పైన ఉన్నటువంటి తల రూపము సింహరూపంతో ఉంది. ఎంతో తేజోమయంగా ఆయన యొక్క ముఖం కాంతిని ఇస్తూ ఉంది. ఆ కళ్ళని చూసినంత మాత్రాన, ఆయన కళ్ళని మనం చూసినంత మాత్రాన మనకి జ్ఞానాన్ని అనుగ్రహించేటటువంటి శక్తి ఆ కళ్ళకి ఉంది. ఆయన అంత ఉగ్ర రూపంతో ఆ స్తంభంలో నుంచి బయటికి వచ్చి ఆ హిరణ్యకశిపుణ్ణి పట్టుకుని, ఇది సంధ్యా సమయము, ఎందుకు పగలు రాత్రి కాకూడనటువంటి సమయంలో తనకి మరణం కావాలని హిరణ్యకశిపుడు కోరుకున్నాడు. కాబట్టి ఆ హిరణ్యకశిపుణ్ణి తీసుకుని, ఇది సంధ్యా సమయం కాబట్టి మరి ఇంటా కాదు బయట కాదు కాబట్టి గడప మీద కూర్చున్నాడు. దేని మీద చావకూడదనుకున్నాడు కాబట్టి తన యొక్క తొడల పైన కూర్చోబెట్టుకున్నాడు. ఎటువంటి ఆయుధంతో నేను చావకూడదనుకున్నాడు కాబట్టి తన వాడి అయినటువంటి వజ్రాయుధం లాంటి తన వాడి అయినటువంటి గోళ్లతోటి ఆ హిరణ్యకశిపుడి యొక్క పొట్టని చీల్చి ఆ పొట్టలో ఉన్నటువంటి పేగులని తన మెడలో వేసుకుని ఆ యొక్క రక్తాన్ని జుర్రుకుంటూ ఉన్నటువంటి ఆ ఉగ్ర Narasimha మూర్తిని చూసి దేవతలందరూ కూడా భయపడిపోయారు.